రామ్టాక్కి తిరిగి స్వాగతం. నిన్న మహారాష్ట్ర జిల్లా పరిషత్ ఎన్నికల ఫలితాలు వచ్చాయి. పన్నెండు జిల్లా పరిషత్తులు ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనే వివరాలు ఒక్కసారి మనం చూసుకుందాం. ఎందుకంటే ఇన్నాళ్ల నుంచి బీజేపీ సిటీస్లో టౌన్స్లో బాగా ఉంటుంది, గ్రామీణ ప్రాంతాల్లో మిగతా పార్టీలు బాగా ఉంటాయని చెప్పి చెప్పుకుంటా వస్తున్నారు. మొట్టమొదటిసారి బీజేపీ గ్రామీణ ప్రాంతాలు కూడా నంబర్ వన్ పార్టీగా ఎమర్జ్ అయింది మహారాష్ట్రలో. అదేంటో ఒక్కసారి చూద్దాం. ఎందుకంటే మొత్తం ఈ ఎన్నికలు జరుగుతున్నది పన్నెండు జిల్లా పరిషత్తులు. పన్నెండు జిల్లా పరిషత్తులు మొత్తం అవి మూడు ప్రాంతాల్లో జరుగుతున్నాయి. మొత్తం ఒకసారి జరగట్లేదు, ఓన్లీ పన్నెండు జిల్లా పరిషత్తులే జరుగుతున్నాయి. ఇందు ఏ మూడు ప్రాంతాలకు సంబంధించినాయి. కొంకన్ కొంకన్ ప్రాంతం బాంబే దిగువన కోస్తా, రాయగఢ్, రత్నగిరి, సింధుదుర్గ్, అట్లనే పశ్చిమ మహారాష్ట్ర, శరద్ పవార్ చెరకు కోఆపరేటివ్ మూమెంట్ అంతా కూడా ఇక్కడే కదా. ఒకనాడు శరద్ పవార్కి పట్టంత ఇక్కడే ఎన్సిపికి. పూణే, సతారా, సంగ్లీ, సోలాపూర్, కొల్హాపూర్. Then Marathwada, Sambhajinagar, Parbhani, Dharashiv, Latur. ఇక్కడ ఈ జిల్లా పరిషత్తులు ఎన్నిక జరిగిందండి. మూడు ప్రాంతాలు ట్రెండ్స్ ఎలా ఉన్నాయో మనకు అర్థమైపోయింది, ఫలితాలు ఎలా ఉన్నాయన్నది. మొత్తం ఏడు వందల ముప్పై ఒకటి జిల్లా పరిషత్తు స్థానాలు, పద్నాలుగు వందల అరవై రెండు పంచాయతీ సమితి స్థానాలు. ఇప్పుడు మనం ఏ పార్టీకి ఎన్ని వచ్చినాయో ఒక్కసారి చూసుకుందాం. చూసుకుని నేను ఇచ్చిన స్లైడ్లో చూస్తే బీజేపీ రెండు వందల ఇరవై ఐదు, ఎన్సిపి నూట అరవై ఐదు, శివసేన నూట అరవై రెండు జిల్లా పరిషత్ వరకు మొత్తం ఐదు వందల యాభై రెండు కేవలం మహాయుతికి వచ్చినాయి. అదే మీకు ఎంవీఏకి మహావికాస్ అగడాకి మొత్తం కలిపితే నూట ఇరవై నాలుగు వచ్చినాయి. మూడు పార్టీలే ఏ ఒక్కదానికి ట్రిపుల్ డిజిట్ కూడా రాలేదు. ముఖ్యంగా శరద్ పవార్ అయితే ఇంకా ఇంకా పార్టీని క్లోజ్ చేసుకోవటం బెటర్. అంత దారుణంగా పూణే లాంటి జిల్లా ఆయనకి ప్రధానమైనటువంటిది పూర్తిగా బొక్కబోర్ల పడ్డాడు. మొత్తం అజిత్ పవార్ వైపు వచ్చింది. కాబట్టి ఎక్కడా వాళ్ళకి లేదు. ఇవన్నీ చూసేటట్టయితే టోటల్గా ఏంటనంటే ఇది వన్ సైడ్ ఎలక్షన్ లాగా అయిపోయింది గ్రామీణ ప్రాంతాల్లో కూడా.
దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి? ఇది ఇప్పుడు ఎన్నికల ఫలితాలు అయితే నేను చెప్పాను మీకు. ఎందుకనంటే మొత్తం మీరు చూసుకుంటే పన్నెండు జిల్లా పరిషత్తుల్లో పదకొండు జిల్లా పరిషత్తులు మహాయుతికి వచ్చాయి. ఒక్కటి సంగ్లీ, అది కూడా వాళ్ళకు వస్తుందా అంటే ఖచ్చితంగా నేను చెప్పలేను. ఎందుకంటే వస్తుందా రాదనేది చాలా టైట్, ఒక స్లెండర్ మార్జిన్లో ఉంది. సంగ్లీలో వచ్చేసరికి మొత్తం అరవై ఒకటి ఉంటే మహా మహా వికాస్ అగడాకి ముప్పై ముప్పై వచ్చాయి అరవై ఒకటికి. మెజారిటీ రాలా అక్కడ కూడా. వాళ్ళకి మెజారిటీ రానప్పుడు అధికార పార్టీలు ఏం చేస్తాయో తెలుసు. ఇరవై తొమ్మిది వీళ్ళకి వచ్చినాయి. టై టైట్ ఫైట్లో ఉంది తప్పితే అక్కడ కూడా కంపల్సరీగా వీళ్ళకి వచ్చిందని చెప్పి చెప్పలేం. ఇక వీటిల్లో సోలాపూర్ జిల్లా అయితే అసలు టోటల్గా బీజేపీ ఒక్కదానికే మెజారిటీ వచ్చింది. అలానే పూణే జిల్లాలో ఒక్క ఎన్సీపీకే మెజారిటీ వచ్చింది. అట్లనే రత్నగిరి రత్నగిరిలో శివసేన ఒక్కదానికే మెజారిటీ వచ్చింది. అంటే మహాయుతి అన్ని గెలిచినా అందుట్లో ఇవైతే టోటల్ ఫుల్ మెజారిటీ ఒకే పార్టీకి వచ్చినటువంటి జిల్లాలు ఇవన్నీ. పట్టణాలు కాదు, ఓన్లీ జిల్లా పరిషత్తులు నేను చెప్పేది. ఈ ఎన్నిక బట్టి ఒకటి అర్థమైంది ఏంటంటే టోటల్గా గ్రామీణ ప్రాంతాల్లో కూడా మహారాష్ట్రలో పట్టణం లేదు, నగరం లేదు, గ్రామీణం లేదు. ఇవాళ లార్జెస్ట్ పార్టీ మహారాష్ట్రలో ఏదైనా ఉందంటే అది బీజేపీ. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే పర్టికులర్గా ఇవన్నీ పశ్చిమ మహారాష్ట్ర, ఈ కొంకన్ ఈ ఏరియాల్లో ఎప్పుడు కూడా బీజేపీ నంబర్ వన్ రావటం అనేది ఎప్పుడు లేదు. పశ్చిమ మహారాష్ట్ర మొత్తం ఎన్సీపీ వచ్చేది ఎప్పుడు కూడా, టోటల్గా ఎన్సీపీ వచ్చేది అన్ని చోట్ల కూడా. ఇవాళ టోటల్గా కాంగ్రెస్, మిగతా చోట్ల మరట్వాడ ఇటువంటి చోట్ల కాంగ్రెస్ ఉండేది, కొంకన్లో శివసేన ఉండేది. ఇవాళ అన్నీ పోయి అన్ని చోట్ల నంబర్ వన్ పార్టీగా బీజేపీ ఎమర్జ్ అయింది. ఈ ఎలక్షన్ యొక్క ఫలితం అది, నంబర్ వన్ కంక్లూషన్. రెండోది, అసలు శరద్ పవార్ పార్టీ అనేది పూర్తిగా కనుమరుగైపోయిందండి. ఇంకా అసలు అది ఆల్మోస్ట్ లేనట్టే. పూణేలోనే రాకపోతే ఇంకెక్కడ వస్తుంది వాళ్ళకి? ఏదో సంగ్లీలో ఒక పద్దెనిమిది వచ్చినాయి వాళ్ళకి, అక్కడ ఒక్కచోట, అంత తప్పితే ఇంకెక్కడా లేవు వాళ్ళకి. మొత్తం కలిపితేనే ఇరవై ఆరు వాళ్ళకి వచ్చింది. సో ఆ పూర్తిగా కనుమరుగైపోయింది శరద్ పవార్ది. ఇంకా ఆయన బతికుండగానే ఆయన శకం ముగిసిపోయింది, రాజకీయ శకం ముగిసిపోయినట్టే చెప్పొచ్చు దీంతో. అందుకనే ఆయన ఆదుర్దా పడ్డాడు, మెర్జర్ కావాలి మెర్జర్ కావాలని చెప్పి ఆదుర్దా పడ్డాడు. ఇంకా వాళ్ళు కూడా అజిత్ పవార్ గ్రూపు ఆయన లేకపోయినా వాళ్ళు ఎవరో కూడా ఇంకా మెర్జర్కి ఆసక్తి చూపించరు శరద్ పవార్ తోటి. అసలు పవరే కాదు, ఇంకా శక్తే కాదు అసలు శరద్ పవార్ది. వీలుంటే వాళ్ళు వచ్చి దీంట్లో జాయిన్ కమ్మని చెప్తారు అంతే. సరే, ఉద్ధవ్ ఠాక్రే ఏంటి ఇన్ని రోజుల నుంచి ఒక ముఖ్యమంత్రిగా చేసి ఓ మోస్ట్ పాపులర్ ముఖ్యమంత్రిని అన్ని డబ్బాలు కొట్టుకున్నారు కదా. అసలు ఇవాళ ఉద్ధవ్ ఠాక్రే పార్టీ కేవలం కేవలం ఐలాండ్ సిటీ ముంబై కూడా, థానే కూడా మళ్ళీ ఏకనాథ్ షిండేదే టోటల్గా, సబర్బ్స్ కూడా. ముంబై నగరంలో తప్పితే ఇంకా ఎక్కడా కూడా శివసేన అదే ఉద్ధవ్ ఠాక్రే పార్టీ అనేది అసలు ప్రభావం లేదు. అంటే శివసేన స్టార్ట్ అయినప్పుడు అట్లనే ఉండేది ముంబై వరకు. ఇవాళ అదే గతి ఇవాళ ఉద్ధవ్ ఠాక్రేకి పట్టింది. సంజయ్ రౌత్ లాంటి వాళ్ళని పెట్టుకుంటే అంతకన్నా మించి వస్తుందని నేనైతే అనుకోను. ఒక శరద్ పవార్ పరిస్థితి శివసేన వరకు చూసుకునేటట్టయితే మాత్రం ఏక్నాథ్ షిండే శివసేనకి వారసుడిగా మరోసారి ఎస్టాబ్లిష్ అయిపోయాడు. ఇంకెక్కడ ఇంకా సమస్య లేదు. గ్రామాల్లోనూ ఆయనే శివసేన వచ్చింది, పట్టణాల్లోనూ వచ్చేసింది. సో శివసేన అంటే ఏక్నాథ్ షిండే, నాట్ ఉద్ధవ్ ఠాక్రే. ఇంకా ఏమాత్రం కూడా ఎవరికి డౌట్ ఉండాల్సిన పని లేదు. చివరిగా అన్నిటికన్నా ముఖ్యంగా రియల్ హీరో ఎవరన్నా ఉన్నారు అంటే అది దేవేంద్ర ఫడ్నవీస్. అటు నగరాల్లో, పట్టణాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కూడా బీజేపీని ఎవరు ఊహించని స్థాయికి విస్తరించగలిగింది దేవేంద్ర ఫడ్నవీస్ నాయకత్వం. రియల్ హీరో ఈ ఎన్నికల్లో దేవేంద్ర ఫడ్నవీస్గా చెప్పొచ్చు. మొత్తం మీద మహారాష్ట్ర బీజేపీకి పూర్తి గట్టి పునాదులు పడ్డాయి. ఇంకా మహారాష్ట్ర ఎందుకంటే అతిపెద్ద రాష్ట్రం, యూపీ తర్వాత మహారాష్ట్ర అతిపెద్ద రాష్ట్రం. సో ఇవాళ యూపీ ఒకటి, మహారాష్ట్ర ఒకటి, కాంగ్రెస్ అయితే ఎక్కడా లేదు. మహారాష్ట్రలో అదవరకు వచ్చినటువంటి సీట్లతోటి పోల్చుకున్నప్పుడు పూర్తిగా డేలా పడిపోయింది కాంగ్రెస్. యూపీ పరిస్థితే వాళ్ళ మహారాష్ట్రకు కూడా కాంగ్రెస్ వచ్చింది. సో ఇది ఈ ఎన్నికల ముఖ చిత్రం ఏం చెప్తా ఉందంటే బీజేపీకి ఇప్పట్లో తిరిగే లేదు దేశంలో, కాంగ్రెస్సు పుంజుకునే అవకాశమే లేదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.